కామ్రేడ్ వట్టిమర్తి ముద్దుబిడ్డ రాచమల్ల రామచంద్రం గారు నిన్న సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో తీవ్ర అనారోగ్యమై చనిపోవడం జరిగింది. వీరికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. కామ్రేడ్ రామచంద్రం గ్రామంలో చిన్న వ్యవసాయ కూలీగా ప్రారంభించి వ్యవసాయ కార్మిక సంఘంలో పనిచేసి వట్టిమర్తి గ్రామ సర్పంచ్గా రెండు టర్ములు చాలా నీతిగా నిజాయితీగా ఈ ప్రా ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి తీవ్రమైన కృషి చేశారు. అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘ పోరాటాలు చేస్తూనే సిపిఎం పార్టీలో ఈ ప్రాంత ఉద్యమంలో చాలా చక్కటి నాయకుడిగా అభివృద్ధి అయ్యాడు. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ దాకా ఎదిగాడు. ఇక్కడ మా డివిజన్ నాయకుడిగా ఈ ప్రాంతంలో అనేక గ్రామాల్లోకి వెళ్ళి సిపిఎం పార్టీ ఉద్యమాన్ని నిర్మించడం పాటు వ్యవసాయ కార్మిక సంఘాన్ని బలోపేతం చేయడంలో చాలా కృషి చేయడం అనేది జరిగింది. అదే కాకుండా ఆయన వ్యవసాయ కార్మిక సంఘంతో పాటు ఎర్రజెండా పార్టీని తుదకంటూ మోశాడు. వీరికి గురువు రాఘవులు గారు, రాఘవరెడ్డి గారు, నర్రా రాఘవరెడ్డి ఈ గ్రామవాసే. ఆయన అడుగుజాడలో ఒక గొప్ప నాయకుడిగా అభివృద్ధి అయ్యాడు. దాదాపు అతను డెబ్బై ఐదు డెబ్బై అంటే డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా ఒక జిల్లా కమిటీలో ఉండి ఒక నాయకుడిగా ఎదిగి బాగా పనిచేయటం అనేది జరిగింది. అనారోగ్యమైన తర్వాత కొంత రెస్ట్ తీసుకున్నాడు. ఒకసారి కాలు ఇరిగింది, మరోసారి రెండోసారి మన కాలు ఇరిగి పదిహేను రోజుల పాటు వైద్య సేవలు అందినప్పటికీ సడన్గా ఆయన బీపీ షుగర్ ఉండటం వల్ల తీవ్ర అనారోగ్యంతో చనిపోవడం అనేది జరిగింది. రామచంద్రం గారు ఒక నిజాయితీ గల ఒక పేద కుటుంబంలో పెరిగి ఒక అంకితమైన ఎర్రజెండా ఆశయాలకు ఒక గుర్తుగా ఉన్నాడు. అంతేకాకుండా ఈ గ్రామ అభివృద్ధిలో ఈ గ్రామంలో హై స్కూల్ రా వచ్చే కాడ కానీ, ఇక్కడున్న పంచరాయి భూమి పంచే కాడ కానీ, వ్యవసాయ కార్మికులకు హక్కులు నిలబెట్టడంలో కానీ ఎనలేని కృషి చేశాడు. వారి కృషి అభినందనీయమైంది. సిపిఎం పార్టీ వాళ్ళ ఆలోచనని ఆశయాన్ని తుద గుర్తుంచుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తూ మరొకసారి వారి కుటుంబానికి, వారికి ఇద్దరు అల్లుళ్ళు, కొడుకు, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున సంతాపాన్ని, సానుభూతిని వ్యక్తం చేస్తూ రామచంద్ర గారి ఆశయాల్ని మేము కొనసాగించడం కోసం కృషిని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నివాళులర్పించడం జరుగుతాం.